పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని మన ధర్మం చెప్తోంది. కానీ ప్రస్తుత రాజకీయాల్లో నీచాతి నీచంగా మహిళలపైన వ్యక్తిగత విమర్శలు చేయడం రోజు రోజుకి ఆనవాయితీగా అయిపోయింది వైసీపీకి. అధికారం పోయిందన్న అక్కస, లేకుంటే తిరిగి అధికారంలో రాలేమన్న భయమా మీరు ఇంత దిగజారిపోతున్నారు? గత ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ భారతిరెడ్డి గారికి ఒక్కరికే పరువు ప్రతిష్టలున్నట్టు, ఆవిడొక్కడే మహిళామూర్తి అయినట్టు, ఆమె ఆత్మగౌరవం దెబ్బతింటుందని సోషల్ మీడియా ద్వారా ఆవిడని ఎవరో ట్రోల్ చేశారని వెంటాడి వేధించి వాళ్ళపైన కేసులు పెట్టారు. మరి ఇప్పుడు రాజధాని రైతులపైన, అక్కడున్న మహిళలపైన వేశ్యలని ఒక ముద్ర వేశారు. రాజకీయాల్లో ఉన్న ఎమ్మెల్యే మహిళా మూర్తులపైన నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి సతీమణిని రాజకీయాలకు సంబంధం లేకపోయినా ఎంతో నీచంగా మాట్లాడారు. వారి బిడ్డల మీద పైశాచికత్వాన్ని ప్రదర్శించారు మీ మాట. మాలాంటి అధికార ప్రతినిధులపైన, పొలిటీషియన్స్ ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి ప్రతిరోజు మాకు నరకం చూపిస్తున్నారు మీ మాటలతో. ఎందుకు ఇంత నీచం, నీచాతి నీచంగా ఎంత దిగజారుతున్నారు? సొంత చెల్లి పైన సోషల్ మీడియా ద్వారా అనలేని వినలేని మాటలు అనిపిస్తున్నారు. అసలు తల్లినే కోర్టుకి ఎక్కించిన బ్రతుకు మీద ఆస్తి కోసం అటువంటి మీలాంటి వారి దగ్గర, మీ నాయకుడి దగ్గర సంస్కారాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ ఎందుకు ఈ అసహనం? రాజకీయాలంటే ఇలాగే చేస్తారా? వ్యక్తిగత విమర్శలు చేయడమే రాజకీయమా? ఈ రాజకీయాన్ని నిర్మాణాత్మకంగా చేయలేమా? ఇంత నీచానికి మీరు దిగజారారు కాబట్టే ప్రజలు మీకు అగత్ పాతాళానికి తొక్కి అంధకారాన్ని చూపించారు. మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే ఎవ్వరు కూడా దీన్ని టాలరేట్ చేయరు. ఈ రాష్ట్రంలో వైసీపీ పార్టీ ఉండదు. ఇదే హెచ్చరిస్తున్నాం. రాజకీయాన్ని రాజకీయ కోణంలో చూడండి, అలాంటి విమర్శలు చేయండి. కానీ వ్యక్తిగత జీవితాలని కానీ మహిళల్ని కానీ టార్గెట్ చేస్తూ వైసీపీ దిగజారితే ప్రజలు మిమ్మల్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం పక్కాగా జరుగుతుంది.